nellore రూరల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందిన బూడిద విజయ్ కుమార్ యాదవ్ ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. nellore రూరల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా ఉన్న బూడిద విజయ్ కుమార్ యాదవ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం పట్ల సాదరంగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తామని మాట ఇస్తూ, ఈ సందర్భంగా ఒక మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా. ఎన్నికల ముందు నేను తెలుగుదేశం పార్టీలోకి రాకముందే తెలుగుదేశం పార్టీలో కష్టం చేసిన కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. నాతో పాటు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఎన్నికలు పూర్తయిన తర్వాత కూడా ఈరోజు రాష్ట్రం ఉండే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఒక మంచి పరిపాలన అందిస్తుంది. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు, పోలవరం, అమరావతి ఇవన్నీ కూడా పూర్తి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి సమర్థ నాయకత్వం కావాలన్న భావనతో వస్తున్న వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ, ఏది ఏమైనా కష్టకాలంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకుల, కార్యకర్తల కష్టాన్ని nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పటికీ మర్చిపోదు. అన్ని రకాల కూడా, అన్ని స్థానాల్లో కూడా ఖచ్చితంగా కష్టాల్లో తెలుగుదేశం పార్టీలో పనిచేసిన నాయకుల్ని, కార్యకర్తల్ని గౌరవిస్తూ, అదేవిధంగా ఈరోజు మమ్మల్ని నమ్మి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, మండలాధ్యక్షులు, ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా నాయకులు, కార్యకర్తలు వారందరి గౌరవం కూడా ఎక్కడా తగ్గకుండా 24x7 24 గంటలు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నేను కావచ్చు, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కావచ్చు, ఎప్పుడు అందుబాటులో ఉంటాం. అందరం కూడా అన్ని రకాల ముందుకు నడిచి nellore రూరల్ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన స్థావరంగా, ఇప్పటికే తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది.
అతిపెద్ద భారీ మెజార్టీతో మొన్న ప్రజలందరి ఆశీస్సులతో, కార్యకర్తల కష్టంతో నేను ఎమ్మెల్యేగా మూడోసారి గెలవటం జరిగింది. ఇంకా ఇంకా కూడా మరింత బలోపేతం చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల్లో ఉండే విధంగా, ప్రభుత్వం పెట్టే సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా, అర్హులకి అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ వేగవంతం జరిగే విధంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమానికి కూడా అండగా nellore రూరల్ నియోజకవర్గం ముందుకు సాగే విధంగా, అన్నిటికీ మించి ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఏదైతే దాట్ల చక్రవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో సాగిస్తున్నటువంటి ఆరోగ్య సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ మరోసారి తమ్ముడు బూడిద విజయకుమార్ యాదవ్ని సాదరంగా పార్టీలోకి స్వాగతిస్తున్నాం.
మా రూరల్ శాసనసభ్యులు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా మూడో దఫా ఎన్నికయ్యి ఈరోజు కొన్ని కారణాల వల్ల కొంత మా మధ్య గ్యాప్ వచ్చింది. గత 2 ఎలక్షన్లో కూడా మేము అభిమానంగా చేసాం. ఈసారి చేయలేకపోయినందుకు చింతిస్తూ మరి కోటంరెడ్డి సోదరుల్ని మరీ మరీ క్షమించవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటూ కోరుకుంటున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అన్ని విధాల మన సీఎం గారు 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పి అంటుంటారు. 40 ఇయర్స్ ఇండస్ట్రీని సర్వీస్ని ఈరోజు అవగాహన తీసుకొని రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తాడని చెప్పి మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఎన్నడూ లేని విధంగా 175 నియోజకవర్గాలుంటే 164 సీట్లు ఈరోజు ఘన విజయం సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది.
మానవులు గురన్న, సర్పంచ్ కృష్ణమామ, ఈ మామ, ముగ్గురు సింహాలు, మూడు సింహాలు ఉన్నాయి.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.